Mahabubabad జిల్లా కంబాలపల్లి మేజర్ గ్రామ పంచాయతీలో స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి స్వర్ణలత జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి వెళ్లి మహిళలకు బొట్టు పెట్టి తనకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలుగా పనిచేసిన అనుభవంతో ప్రజల బలం మీదే సర్పంచ్గా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. కంబాలపల్లిని జిల్లాలోనే అభివృద్ధి చెందిన పంచాయతీగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. తన ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని స్వర్ణలత ప్రజలను కోరుతున్నారు.
గుర్తుకే ఫుట్బాల్ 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 గుర్తుకే గెలిపిద్దాం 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 ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే.
నాలుగో నెంబరు నాలుగో నెంబరు ఫుట్బాల్కి వచ్చింది.
ఆ సందుకాడ ఆపు, అందరు రమ్మని లోపలికి రమ్మని అందరిని. ఆడేం చెప్తారు?
కాదు నేను చూపెడతా. దీన్ని దీన్ని గుర్తుపెట్టుకో.
సర్పంచ్గా నిలబడ్డా నాలుగో నెంబర్ బాల్ వచ్చింది. ఒకసారి ఓటేసి గెలిపియండి.
ఫుట్బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తు,
బాల్.
విలేకరు.
పెద్దామా కదా, గౌరవం ఇవ్వాలి మనం.
అదే తప్పకుండా అబ్బా, నువ్వు అట్లేం పెట్టు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారము. నేను అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. ప్రజల సేవలో ఉన్నాను. కంబాల ప్రజ ప్రజలకందరికీ సేవ చేస్తానని నా అమూల్యమైన ఓటుకి ఫుట్బాల్ మీద ఓటుకి గుర్తుకే ఓటేయాలని కోరుకుంటున్నాను ప్రజలందరినీ. ఇంతకుముందు కూడా కలిసి పనిచేస్తున్నాను, ఇక మీట కూడా కలిసి పనిచేస్తానని మాట ఇస్తున్నాను. నా మీ అమూల్యమైన ఓటుని ఓటుని ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. కంబాల ప్రజలందరికీ అందరికీ నమస్కారం. మీ అందరూ ఎనివేళ సేవ చేస్తూ ఉన్నాను, ఇక మీట కూడా సేవ చేస్తానని మాటిస్తున్నాను. సర్పంచ్ సర్పంచ్గా మీరు నన్ను ఎన్నుకుంటే ఎమ్మెల్యే ఎంపీ పనులు తీసుకొచ్చి మీకు సేవ చేస్తానని నేను మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించమని కోరుతున్నాను. గ్రామ.